హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్తే. నిన్న బ్రహ్మానంద బ్రహ్మి ఆనంద సినిమా ప్రీ ఈవెంట్ ఫంక్షన్లోని మన చీఫ్ గెస్ట్గా మన మెగాస్టార్ చిరంజీవి గారు వెళ్ళారండి. అక్కడ ఒక వివాదాస్పద కామెంట్స్ మనము విన్నాము. అది ఏంటంటే, రాజకీయాల్లోకి నేను రాను అంటున్న మెగాస్టార్ చిరంజీవి గారు అయితే నా ఏదైనా సాధించాలంటే నాను నా నా ద్వారా ఏదైనా సాధించ మంచి కార్యక్రమాలు చేసినా చేయకపో చేసినా దానికి సాధించాలన్నా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు కాబట్టి నేను రాజకీయాల్లోకి రావడం లేదు అని ఫుల్ స్టాప్ ఆయన పెట్టారు. అంతకుముందు రోజు లైలా ప్రీ ఈవెంట్లోనే ప్రజారాజ్యం తర్వాత ప్రోత్సహించిన జనసేన అంటే ఆ పార్టీకి కొద్దిగా మద్దతు ఇచ్చారండి. అదే పవన్ కళ్యాణ్ గారు ఇది పవన్ కళ్యాణ్ గారు సపోర్ట్ చేశారు అక్కడ. అయితే నిన్న ఒక సంచలనమైన కామెంట్స్ చేశారండి నారా ఇది మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ వీడియోని తప్పుగా ఎవరు ఉద్దేశం చేయలేని వీడియో. నాను దీంట్లో ఒక చిన్న వివాద సంచలనమైన కామెంట్స్ ఉంది కాబట్టి ఆ కామెంట్స్ మీకు తెలియపరచాలని తెలియపరచాలని ఈ వీడియో చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, లేకపోతే లేదు, ప్రైవేట్ పెడతాం అంతేగా. ట్రిపుల్ కొడతారు మన ఛానల్ పోతే ఇంకో ఛానల్ ఇంకో ఇంకో ఛానల్ స్టార్ట్ చేస్తాం, దానికేంటి. అది నేను తప్పుగా అనుకోవట్లేదు. మె మెగా ఫ్యాన్స్ కూడా ఇది నా విన్నపము. ఎందుకంటే చాలామంది మెగా ఫ్యాన్స్ ఇది ఒక సంచలనమైన న్యూస్గా ఇప్పుడు రావడంతో ఈ వీడియో చే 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 అవకాశం ఉంది కాబట్టి చేస్తున్నాను. అలాగే మా మెగాస్టార్ చిరంజీవి గారు అక్కడ ఏం మాట్లాడారో మొత్తం ఆ వీడియో మీ వినండి. విన్న తర్వాత ఈ వీడియో చూడండి, నేను తప్పు ఏం మాట్లాడానో. అయితే అక్కడ అది స్టాప్ చే అక్కడ ప్రోత్సహించారు. నిన్న అది జరిగిన ప్రీ ఈవెంట్స్ ఫంక్షన్లో కూడా ఆయన రా రాజకీయాలకి దూరంగా ఉంటున్నానని ఒక సమాచారం ఇచ్చాడు సమాచారం ఇచ్చారు. అయితే ఇప్పుడు ఇప్పుడు అది ఏం జరగబోతుందో నెక్స్ట్ వేకెన్సీ ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారును తర్వాత number one director Anil Ravipudi cinema గారు కూడా రాబోతుంది. అది అది కూడా కొద్దిగా అప్డేట్ ఇస్తున్నారు. లైలా సినిమాలో కూడా అప్డేట్ ప్రీ ఈవెంట్లో అప్డేట్ ఇచ్చారు. తర్వాత నిన్న స్టోరీ గురించి ఒక అప్డేట్ ఇచ్చారు మన మెగాస్టార్ చిరంజీవి గారు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరు మనోభావాలు దెబ్బతింటే క్షమాపణ చెప్తున్నా. ప్రతి ఒక్కరు చూడాలని ఆశిస్తున్నాను. Thank you so much all of you everyone.